కోల్కతా వైద్యురాలపై అత్యాచారం, దారుణ హత్య ఘటనకు నిరసనగా Indian Medical Association, Indian Dental Association, homeopathy తదితర వైద్య విభాగానికి అనుబంధంగా ఉన్న వేలాది మంది KHAMMAMలో భారీ ప్రదర్శన నిర్వహించారు. కోల్కతా వైద్యురాలపై అత్యాచారం, దారుణ హత్యకు నిరసనగా శనివారం ఐఎంఏ జాతర కమిటీ దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగానే KHAMMAMలో ఆందోళన వ్యక్తం చేసేందుకు ఐఎంఏ KHAMMAM జిల్లా అధ్యక్ష కార్యదర్శులు doctor Khammampati Narayanarao, doctor K Jagadish Babu పిలుపునిచ్చారు. ఐఎంఏ జాతీయ కమిటీ పిలుపులో భాగంగా శనివారం అన్ని ప్రైవేటు హాస్పిటల్లో ఓపీ సేవలు నిలిపివేసి తమ నిరసన వ్యక్తం చేస్తున్నామని ఐఎంఏ ప్రతినిధులు KERATAMNEWS ప్రతినిధికి తెలిపారు. ఐఎంఏ ఆధ్వర్యంలో జరిగే నిరసన కార్యక్రమంలో మానవత్వం చాటుకుందాం, దుర్మార్గుల చేతిలో దారుణమైన హత్యకు గురైన వైద్యురాలి హంతకులకు కఠినమైన శిక్షలు పడేంత వరకు పోరాడుతాం అంటూ KHAMMAM నగర వీధిలో పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తొలుత KHAMMAMలోనే పెవిలియన్ గ్రౌండ్ నుండి వేలాది మంది ప్రైవేటు వైద్యులు, సిబ్బంది, సాంకేతిక సిబ్బంది ప్లకార్డులు పట్టుకుని ర్యాలీలో పాల్గొన్నారు. KHAMMAM మయూరి సెంటర్, వైరా రోడ్డు మీదుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెంటర్, ప్రభుత్వ వైద్యశాల ఇల్లందు క్రాస్ రోడ్డు మీదుగా KHAMMAM సర్దార్ పటేల్ స్టేడియం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్టేడియంలో సంతాప సభ నిర్వహించారు.
భారతదేశంలో మహిళలపై దాడులు నానాటికే పెరుగుతున్నాయని చెప్పడానికి కలకత్తాలో జరిగినటువంటి ఒక వైద్య విద్యార్థికి సంబంధించిన రేప్ హత్య ఘటనే ప్రత్యక్ష నిదర్శనంగా చెప్పవచ్చు. దాదాపు భారతదేశం ఎంతో ఎత్తుకెదుగుతున్న ఈ సమయంలో, సాంకేతికంగా ఎంతో అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో కూడా మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను పరిశీలిస్తే దాదాపుగా 2019 నుంచి ఈ దాడులు మరీ విపరీతంగా పెరుగుతున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా కలకత్తాలో జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా వైద్య వృత్తికి సంబంధించిన అనేకమైనటువంటి వైద్య అసోసియేషన్లు అన్నీ కూడా ఆందోళన పిలుపునిచ్చాయి. ఈరోజు అంతా కూడా భారతదేశ వ్యాప్తంగా ఓపీలను నిలిపివేస్తూ తమ నిరసనను వ్యక్తం చేస్తున్నాయి. ఈ క్రమంలో KHAMMAM జిల్లాలో ఉన్నటువంటి ఐఎంఏ, అట్లాగే ఐడిఏ, అట్లాగే హోమియోపతికి సంబంధించినటువంటి వైద్య బృందాలు అన్నీ కూడా దాదాపు 500 మంది హాస్పిటల్కి సంబంధించినటువంటి వైద్యులు, ప్రముఖ వైద్యులంతా కూడా తమ యొక్క ఓపీలను నిలిపివేసి ఈరోజు తమ యొక్క నిరసన వ్యక్తం చేస్తూ రోడ్లు ఎక్కారు. ఈ క్రమంలో ఈరోజు KHAMMAMలో జరుగుతున్న ఈ దాడికి సంబంధించి ఎంతమంది డాక్టర్లు వచ్చారో మనం ఇక్కడ చూస్తున్నాం ప్రత్యక్షంగా. ఈ నేపథ్యంలో అసలు వైద్య విద్యాపై జరిగిన దాడికి సంబంధించి వైద్య విభాగం ఏ విధంగా డాక్టర్లు స్పందిస్తున్నారో మీ వారి మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే. ఈరోజు మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క నిరసన ర్యాలీలో మీ యొక్క డిమాండ్స్ ఏంటి? భారతదేశంలో వైద్యులు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి ప్రధానంగా?
వాస్తవంగా మేము స్టూడెంట్ డేస్లో ఉన్నప్పుడు ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఒక రౌడీ వచ్చేసి ఒక డాక్టర్ని కొట్టాడు, హౌస్ సర్జన్ని. అప్పుడే ఉస్మానియా జనరల్ హాస్పిటల్ నుంచి సెక్రటేరియట్ వరకు 78లో మేము ర్యాలీ తీసాము. అప్పుడు మా డిమాండ్ ఏమిటంటే హాస్పిటల్లో ఒక పోలీస్ అవుట్పోస్ట్ పెట్టాలి, గవర్నమెంట్ హాస్పిటల్లో ముఖ్యంగా. ఇక ప్రైవేట్ హాస్పిటల్లో కూడా పోలీసులు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ మెడికల్ ప్రొఫెషన్ అనేది ప్రజల యొక్క ప్రాణాలను కాపాడేటువంటి ప్రొఫెషను. ఇది మిగతా అన్ని ప్రొఫెషన్ల కల్లా ఉత్తమమైనటువంటి ప్రొఫెషన్ అని చెప్పేసి మేము భావించి ఈ ప్రొఫెషన్లోకి వచ్చాము. కానీ ఈరోజు డాక్టర్సు హాస్పిటల్లో ఒక సేఫ్టీ ప్లేస్ అనుకున్న హాస్పిటల్లోకి వెళ్ళేసి దుర్మార్గమైనటువంటి హత్యలు చేయటం, మానభంగాలు చేయటం అనేది అక్కడక్కడక్కడ కనిపిస్తుంది. మొన్న కేరళలో కూడా జరిగింది, ఇప్పుడు ఇక్కడ. అయితే ఇక్కడ జరిగినటువంటి సంఘటన ఏదైతుందో, ఎక్కడ సంథింగ్ ఏదో ఒక దుర్మార్గం ఏదో హయ్యర్ లెవెల్లోనే జరిగింది అనేది మాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాడు సీసీ కెమెరాలు ఉన్నాయి, వాడిని ఈజీగా పట్టుకోవచ్చు. ఈ కేసుని మమతా గవర్నమెంట్, టీఎంసీ గవర్నమెంట్ కలకత్తాలో సిబిఐకి ఒప్పజెప్పడం అంటే దాన్ని నీరుగార్చడం అని చెప్పేసి మేము ఫీల్ అవుతున్నాం. వాడిని అక్కడికక్కడ ఉరిదీయాల్సినటువంటి అవసరం, పబ్లిక్లో ఉరిదీయాలి ఇలాంటి వ్యక్తుల్ని. కాబట్టి వైద్య వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సేఫ్టీ కావాలంటే మేము ఈరోజు నిరసన పెట్టుకున్నారు. ఐఎంఏ తర్వాత Indian Institute of Homeopathic Medicine, అదేవిధంగా రకరకాల సంఘాలు కూడా. మేము కోరేది ఏమిటంటే, అనుకుంటుంది వాస్తవంగా మా డాక్టర్స్ అందరికీ అప్పీల్ చేస్తున్నా, ఈ ఒక్క రోజు నిరసన సరిపోదు, వాడిని ఉరితీసేంతవరకు కూడా గవర్నమెంటు ప్రైవేటు హాస్పిటల్ కూడా బంద్ పెడితే అప్పుడు సిగ్గొస్తుంది ఈ సమాజానికి, అప్పుడే ఈ సమాజానికి సిగ్గొస్తుంది, డాక్టర్ల యొక్క విలువ తెలుస్తుంది. అమెరికాలో కానీ ఇంగ్లాండ్లో కానీ ఒక డాక్టర్ యొక్క స్పెషలిస్ట్ యొక్క కన్సల్టేషన్ కావాలంటే 1 మంత్ వెయిట్ చేయాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఒక 10 నిమిషాలు లేట్ అయినా కూడా హాస్పిటల్కి వచ్చేసి తాగొచ్చేసి ఎగురుతున్నారు ఈ రౌడీ ముఠాలు. ఈ రౌడీ ముఠాలకి సపోర్ట్ చేసే అన్నీ కూడా అన్ని పొలిటికల్ పార్టీలు, ఒక పార్టీ అని కాదు, అన్ని పొలిటికల్ పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయి. వాడు ఎవడైనా చూస్తాడు, వాడు ఏ పార్టీకి సంబంధించిన వాడు చూస్తాడు, వాడు పోయి అక్కడ వేషాలు వేస్తుంటాడు. కాబట్టి డాక్టర్స్ యొక్క విలువ తెలియాలి అంటే ఒక వారం రోజులైనా కనీసం గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్స్, ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్స్ హాస్పిటల్ మొత్తాన్ని బంద్ చేసి ఇళ్లలో కూర్చోవాలి. అప్పుడు సిగ్గొస్తుంది ఈ సమాజానికి, ఈ రాజకీయ నాయకులు సిగ్గొస్తుంది. ఒక రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్యేకో మంత్రికో ఎవరికో గుండె నొప్పి వచ్చిందనుకోండి, వాడు చేస్తాడు అక్కడ, అప్పుడు తెలిసి వస్తుంది వాడికి, అప్పుడు ఈ డాక్టర్ల యొక్క విలువ తెలుస్తుంది అని చెప్పేసి మేము ఫీల్ అవుతున్నాం.
ఈ నేపథ్యంలోనే దాదాపు మహిళలపై జరుగుతున్న ఈ దాడికి సంబంధించి ప్రముఖ మహిళా వైద్యురాలు డాక్టర్ నాగమణి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. ఈరోజు జరుగుతున్న ఈ ధర్నాకి మీరు మహిళా ఉద్యమ నాయకురాలుగా, డాక్టర్గా మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు?
చాలా బాధాకరమైన విషయం అండి. అంటే మాటలతో వ్యక్తం చేయలేనంత బాధాకరమైన విషయము. సమాజంలో ఆడవాళ్ళ మీద హింస రకరకాల రూపాల్లో జరుగుతూ ఉంది, ఇంటి లోపల బయట కూడా. ఇది ఒక సెక్యూర్డ్ వర్కింగ్ కండిషన్లో ఉన్న ఒక డాక్టర్ మీద 36 గంటలు డ్యూటీ చేసే డాక్టర్ మీద నిద్రపోతున్న సమయంలో జరిగిన ఒక లైంగిక దాడి. ఇంతకంటే హీనమైన చర్య ఇంకొకటి ఉండదు. ఈ సమాజం ఎంతగా కుళ్ళిపోయిందో అన్నదానికి ఇది ఒక నిదర్శనం మాత్రమే. బేటీ పడావో బేటీ బచావో అనేది మన ప్రధానమంత్రి స్లోగన్గా 2014లో బయటకు వచ్చింది. చదువుకొని నా బేటీ ఏం అడుగుతుంది అన్నదానికి ఇది ఒక నిదర్శనం. చదువుకొని ఒక జాబ్ చేసే ఒక డ్యూటీ డాక్టర్ ఏం అడుగుతారు, బేటీలు ఏం అడుగుతారు అంటే సర్వైవల్ అడుగుతున్నారు. ఇవాళ వాళ్ళని బతకనిమ్మని అడుగుతున్నారు, జస్టిస్ అడుగుతున్నారు, సొసైటీలో సేఫ్టీ అడుగుతున్నారు. సేఫ్టీ దేనికో కాదండి, ఫ్రీగా వెళ్ళి స్కూల్లో చదువుకోవడానికి, కాలేజెస్కి వెళ్ళి చదువుకోవడానికి, సమాజంలో ఫ్రీగా కదలడానికి, ఏ భయము లేకుండా, రేప్ చేస్తారనే భయం లేకుండా మూవ్ అవ్వడానికి వాళ్ళు సేఫ్టీని అడుగుతున్నారు. ఇది ఎవరో మీరు ఇచ్చే దయాభిక్ష కాదు, రాజ్యాంగం మాకు ప్రసాదించిన హక్కు ఇది. ఈ హక్కు కోసం ఈరోజు భారతదేశం మొత్తం బయటకు వీధుల్లోకి వచ్చి దీన్ని అడుగుతూ ఉంది. దీన్ని కనుక ఇక్కడ సిస్టమ్స్ అన్నీ ఫెయిల్ అయినాయి. పొలిటికల్ సిస్టము, రక్షించే పోలీస్ వ్యవస్థ, రెజీమ్ మొత్తం ఫెయిల్ అయింది. సో అందుకని ఈరోజు ప్రజలే వీధుల్లోకి వచ్చి వాళ్ళ హక్కుల కోసం డిమాండ్ చేస్తున్నారు. ఇట్లాంటి ఈ ఉద్యమం ఇంకా నిందితులకు శిక్ష పడే వరకు కంటిన్యూ అవ్వాలని, ఈ టెంపోని ఒక పరిష్కార మార్గం వైపుగా తీసుకెళ్లే దాకా కొనసాగించాలని ఈరోజు all India wide Indian Medical Association చేస్తున్న ఈ బంద్కి మద్దతుగా వచ్చిన హోమియోపతి అసోసియేషన్, డాక్టర్ వేరే నర్సింగ్ అసోసియేషన్ వాళ్ళందరికీ హృదయపూర్వక అభినందనలు చెప్తూ ఈ పోరాట స్ఫూర్తిని ఇంకా కంటిన్యూ చేయాలని, నిందితులకి శిక్ష పడే వరకు దీన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాను.
ఈ యొక్క ధర్నాకు సంబంధించి ఐఎంఏ జిల్లా ప్రధాన కార్యదర్శి అట్లాగే అధ్యక్షులు ఇద్దరు కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్నారు. ఇప్పుడు మనతో పాటు ఐఎంఏ జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఖమ్మంపాటి నారాయణరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. అసలు భారతదేశంలో జరుగుతున్న ఈ ఘటనని ఈరోజు దేశవ్యాప్తంగా తీసుకున్న ఈ సీరియస్నెస్ని మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ముందు అందరికి నమస్కారాలండి. కొంత బాధాకరమైన విషయం ఏంటంటే, ఇది ఒక వైద్యురాలి మీద జరిగిన దాడిలాగా చూస్తాం సమాజం కొద్దిగా మాకు అంత బాధగా ఉంది. వైద్యురాలు అయినా కానీ ఆమె ముందు ఒక భారతదేశ బిడ్డ, ఆడబిడ్డ, భారతదేశ బిడ్డ. ఒక బిడ్డకి జరిగిన అన్యాయంగా చూసి సమాజం యావత్తు స్పందించాల్సిన సమయం ఇది. కాకపోతే మా వృత్తిలో ఉన్నారు కాబట్టి మేము ఎక్కువ స్పందించినా సమాజం మొత్తం స్పందించాలని కోరుకుంటున్నాము. ఇందులో దారుణం ఏంటంటే, ఇన్సిడెంట్ జరిగినాక జరిగిన దాడులు ఇంకా ఘోరంగా ఉన్నాయి. అది మెయిన్ సమాజ ఫెయిల్యూర్, ప్రభుత్వ అధికారుల ఫెయిల్యూరు అక్కడ ఎక్కువ కనపడుతుంది. అట్లాగే ఎన్ఎంసి చిన్న చిన్న రూల్స్, ఒక బాత్రూమ్ సైజు ఇవన్నీ చూస్తుంది కానీ మినిమం డాక్టర్స్, పనిచేసే డాక్టర్స్కి ఫెసిలిటీస్ ఉన్నాయా లేవో చూడకుండా పర్మిషన్లు ఇవ్వటం, మినిమం సెక్యూరిటీ లేకుండా ఉండటం. అది డాక్టర్ అనే కాదు, ఎక్కడైనా ఏ ప్లేస్లో అయినా వర్క్ ప్లేస్ ఇప్పుడిప్పుడే ఆడవాళ్ళు బయటకు వస్తున్నారు, వాళ్ళని ఇంకా భయభ్రాంతులకు గురి చేసే సంఘటనలు జరగటం, అది కూడా ఒక మహిళా ముఖ్యమంత్రి, మహిళ ఆమె హోంమంత్రి, ఆమె హెల్త్ మినిస్టర్గా ఉన్న దగ్గర జరగటం, జరిగిన తర్వాత రియాక్షన్ అత్యంత బాధాకరం. అది జరగటం ఒక బాధ అయితే దాని తర్వాత స్పందన తీరు మరీ హేయంగా ఉంది. ఇలాంటి ఖండిస్తున్నాం. ఆమెకు న్యాయం జరిగిన దాకా, మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకున్న దాకా మేము పోరాడుతూ ఉంటాం.
IMA general secretary doctor Jagadish Babu ఉన్నారు, వారిని కూడా అడుగుతున్నాను. సార్ చెప్పండి ఒకసారి.
ఇది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు KHAMMAM ఐఎంఏ తరఫున అన్ని హాస్పిటల్స్ ఓపీ బ్లాక్ చేయడం జరిగింది. ఎమర్జెన్సీ సర్వీస్ తప్ప 24 hours all OPs block చేసి అన్ని hospital, private colleges, medical colleges, government colleges and all private institutes, private hospitals, paramedical సిబ్బంది అందరూ మాకు సహకరించారు ఈరోజు. దీనికి ప్రధాన కారణం అందరూ తెలిసిన విషయమే. అది very very shame to the our government and also shame to the our judicial system, very shame to the our legislative system and also shame to the and media and electronic media, shame to the all doctors and shame to the all PGs and also shame to the all medical students and shame to the Indian citizens. మనకి ఒక 78 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా లేడీస్ మీద ఇలా జరగటం ఇండియన్లో చాలా బాధాకరంగా ఉంది. ఇలా ముందు ముందు ఇలాంటి జరగకుండా గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలని, అట్ the same time ఆ దోషులను శిక్షించాలని ఐఎంఏ తరఫున ఐఎంఏ సెక్రటరీగా మేము ఖండిస్తున్నాం. Thank you very much.
వీరితో పాటు KHAMMAM నగరం చెందిన ప్రముఖ వైద్యులు, అట్లాగే ఐఎంఏ మాజీ జనరల్ సెక్రటరీ డాక్టర్ ప్రదీప్ కోరపాటి ఉన్నారు, వారిని కూడా అడుగుతున్నాను. చెప్పండి సార్.
ఈరోజు ఇంత భారీ ఎత్తున ఖమ్మంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఈ నిరసన తెలియజెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఒక రకమైన బాధ, ఇంత హేయనీయమైన చర్య. ఇందులో అన్నిటికంటే సిగ్గుచేటు ఏంటంటే ఒక మహిళా సీఎం ఉండి ఆ రాష్ట్రానికి గవర్నమెంట్ కంట్రోల్లో ఉన్న హాస్పిటల్లో ఇంతటి అఘాయిత్యం జరగడం, 9వ తారీఖు జరిగితే ఈరోజు 17వ తారీఖు వరకు ఎటువంటి న్యాయం జరగకపోవడం, నిందితులు శిక్షించకపోవడం, పట్టుకోకపోవడం. ఇంకా సిగ్గుచేటు ఏంటంటే 12 మంది ఎంపీలు, మహిళా ఎంపీలు ఆ రాష్ట్రానికి ఉన్నారు. ఒక్కరు కూడా దీని గురించి గలమిప్పలేదు ఇప్పటివరకు. ఇక్కడ దేశం మొత్తం మీద ఉన్న మహిళా డాక్టర్లు కావచ్చు, మిగతా డాక్టర్స్ అందరూ కూడా, పారామెడికల్ స్టాఫ్ అన్ని సంఘాల నుంచి మాకు మద్దతు తెలుపుతున్నారు. ఐఎంఏ దేశవ్యాప్తంగా నిరసన తెలుపుతున్నారు. 12 మంది ఎంపీలుండి హోమ్ మినిస్ట్రీ, హెల్త్ మినిస్ట్రీ రెండు కూడా చేతిలో పెట్టుకున్న ఆ సీఎం అలాంటి డాక్టర్స్ చేసే ప్రొటెస్ట్లో పాల్గొనడం నిజంగా నిజంగా చాలా సిగ్గుచేటు. దీని వెనక ఎంతమంది పెద్దవాళ్ళు ఉన్నా కూడా సత్వరంగా వాళ్ళందరినీ పట్టుకొని శిక్షించే వరకు కూడా ఐఎంఏ నేషనల్ వైడ్గా ఇలాంటి ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటుంది.
అట్లాగే ఇదే నిరసన కార్యక్రమంలో టీఎస్ఎంసీ మెంబర్ ఉన్నటువంటి స్టేట్ మెంబర్ డాక్టర్ రవి కుమార్ గారు ఉన్నారు, వారిని కూడా వారి అభిప్రాయం తీసుకుందాం.
ఇది ఎప్పుడో ఈ సంఘటన జరిగి 9th జరిగింది. ఇప్పటి వరకు ఆ గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వం ఉందో ఎటువంటి చర్యలు తీసుకోకపోగా గవర్నమెంట్ యొక్క అధికారులు, గవర్నమెంట్ యొక్క ఎంపీలు, ఎమ్మెల్యేలు నిరసన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. దానికి నిరసనగానే ఈరోజు పెద్ద ఎత్తున ఐఎంఏ ఈరోజు శనివారం పొద్దున దేశవ్యాప్తంగా 6 గంటలకి స్టార్ట్ అయ్యి రేపు మార్నింగ్, ఆదివారం మార్నింగ్ 6 AM వరకు ఈ నిరసన కార్యక్రమాలు ఉంటాయి. ఈ 2 రోజుల్లో కనుక ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోతే నిందితుల మీద దీన్ని పెద్ద ఎత్తునగా నిరసనలు తెలిపడానికి junior doctors association, HRDA, IMA, government doctors association, మిగతా సంఘాలు కూడా. ఇది ఓన్లీ డాక్టర్స్కో నర్సెస్కో జరిగిన అన్యాయం కాదు, భారతదేశ సిటిజన్, భారతదేశ పౌరురాలు మన చెల్లో అక్కకో జరిగిన అన్యాయం. దీని మీద మిగతా సంఘాలు కూడా కలిసి రావాలని మేము అందరినీ కోరుకుంటున్నాం. ప్రజలు కూడా ఈ రానున్న రోజుల్లో నిర్దేశిత సమయంలో కనుక న్యాయం జరగకపోతే అందరూ కలిసి రావాలని కోరుకుంటున్నాము. ఐఎంఏ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము.
అట్లాగే ఐఎంఏ మాజీ అధ్యక్షులు డాక్టర్ ఇంకా ఉన్నారు మనతో పాటు, వారిని కూడా అడుగుతున్నాను. సార్ నమస్తే, చెప్పండి ఒకసారి.
నమస్తే అండి. అమానుష సంఘటన జరిగి డ్యూటీలో ఉన్న వైద్యురాల్ని మానభంగం చేసి హత్య చేసినా కూడా 10 రోజులు అవుతున్నా కూడా ఇంతవరకు కూడా ఏ గవర్నమెంట్ స్పందించకుండా తూతూ మంత్రంగా ఏదో సిబిఐకి కేసు అప్పగించినామని చెప్పేసి ఇంత దేశం మొత్తం మీద అమెరికాలో కూడా దీని మీద నిరసనలు జరుగుతున్నా కూడా పట్టించుకోకుండా ఏదో సిబిఐకి అప్పగించినామని చెప్పేసి చేతులు దులుపుకుంటుంది. దీని వెనకాల ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా కూడా సత్వర న్యాయం జరగాలి, ఎమ్మటే దోషుల్ని శిక్షించాలి, అరెస్ట్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టులని, ఇట్లాంటి వాటికి ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేయాలని చెప్పేసి సత్వర న్యాయం జరిగేటట్టు చట్టం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
కాబట్టి దేశంలో జరుగుతున్న ఈ అమానవీయ ఘటన ఏదైతే ఉందో దీని మీద ఖచ్చితంగా సమగ్రమైన విచారణ చేసి దోషులు కఠినమైన శిక్షలు విధించడం కూడా ఐఎంఏ ఖచ్చితంగా పోరాటం చేస్తుందని చెప్పి వైద్యులంతా కూడా.
ఇంత భారీ ర్యాలీ నాకు తెలిసి ఇంతవరకు KHAMMAMలో ఎప్పుడు జరగలేదు. బట్ ఇందాక సోదరి అన్నట్టు meeting here for sad cause. Still ఇందులో I don't know how many of you are aware of, చాలామంది ఉమెన్ వచ్చారు, మెన్ వచ్చారు. వెస్ట్ బెంగాల్ ఒక పెద్ద రాష్ట్రం ఇండియాలో. You know how many of you are aware that West బెంగాల్లో 12 మెంబర్స్, ఒక ఫీమేల్ 12 మెంబర్స్ ఎంపీస్ ఉన్నారు. And the sad part is like none of them has reacted. And in fact Didi, I had huge respect towards her. నేను ఏ ఉమెన్ని, ఏ మహిళని నేను కించపరచట్లేదు. అఫ్కోర్స్ ఐరన్ లేడీగా చెప్పుకున్నాం మనం ఇన్ని రోజులు కూడా. ఈ incident apart, till yesterday yes she was an iron lady. But ఈ ఇన్సిడెంట్లో home ministry, health ministry and of course CM of the state, ఈ రెండు ప్రోటోకాల్, ఈ పోర్ట్ఫోలియోస్ తన చేతిలో ఉంచుకొని, ఒక 12 మంది మహిళా ఎంపీలను తన కింద ఉంచుకొని, ఈ 12 మందిలో ఎవరు కూడా రెస్పాండ్ అవ్వకపోవడం నిజంగా చాలా సిగ్గుచేటు. And I heard, whether I don't know if I'm true or not, ఆ 12 మంది ఎంపీల్లో ఒక MP was an alumni of that medical college hospital. I don't know if I'm wrong. ఇట్లాంటి సిచ్యువేషన్లో మన డాక్టర్సే మన డాక్టర్స్ కోసం సపోర్ట్ చేయలేని సిచ్యువేషన్లో ఉంటే, like being an MP, if it's real, సో ఇంత ఘోరమైన చర్య 17, it happen on August 9th and today it's August 17th, almost 8 to 9 days. ఎవరినో పట్టుకొచ్చారు, వాడే యాక్సెప్ట్ చేస్తున్నాడు, నన్ను ఉరి తీయండి అంటున్నాడు అన్నారు. Is it that easy? ఆ విజువల్స్ చూసినట్టయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది. And she doesn't look so weak, ఫిజికల్గా కావచ్చు, like mentally also, like she never had any problem. ఇంకా చూస్తే like that fellow was like weaker than her actually, and she was a bold lady, she could have resisted. ఒక్కడే ఉండుంటే మాత్రం definitely she would have resisted, and it's obvious. So దీని వెనక ఎవరున్నా కూడా ఒకరిని చూపించడానికి 2 రోజులు 3 రోజులు పట్టింది. నిజంగా వాళ్ళు అనుకుంటే ఆ రెనోవేషన్కి తీసుకున్న టైము ఇదంతా కూడా like everything looks like it looks very obvious that పైన పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి, like they trying to save these. So I request all the women out here, please, of course men also, especially women, సీఎంని, ఆ 12 మెంబర్స్ మహిళా ఎంపీస్ని, you please hashtag them and question them. Please, that's my request from IMA side. So thank you very much for giving me this opportunity. IMA ఎంత ముందుకెళ్ళినా కూడా Khammam IMA is there. We will go forward to any extent. Thank you very much. Jai Hind.
మొన్న కలకత్తాలో జరిగినటువంటి అమానవీయ సంఘటనకి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తూ దేశవ్యాప్తంగా ఈ ఉద్యమం జరుగుతుంది. అయినా కానీ ప్రభుత్వం ఎలాంటి స్పందన లేకుండా ఉంది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఘటనలు కొత్తవి కాదు, ఇది ఎన్నెన్నో జరుగుతున్నాయి వరుసగా. ఇంతకుముందు నిర్భయ జరిగింది, దిశ జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఇది జరిగింది. ఇన్ని ఉన్నా కానీ, ఇంత చట్టాలు ఉన్నా కానీ ఎందుకు జరుగుతున్నాయి? దాని అర్థం మూలం వేరే ఉంది. ఏంటంటే మన సంస్కృతిలో ఉంది, మన యొక్క భావజాలంలో ఉంది. ఇంకా మనుస్మృతి తాలూకు స్త్రీకి స్వాతంత్రం ఉండకూడదు, స్త్రీ అణిగే ఉండాలి, స్త్రీ కొంతమందికి సొత్తు, ఇలాంటి భావజాలం ఉండటం వల్ల ఈ యొక్క అమానుషాలు జరుగుతున్నాయి. కాబట్టి మన సంస్కృతిలో, మన పిల్లల్లో కానీ మన కల్చర్లో కానీ దీన్ని మార్పు తీసుకురాకపోతే ఇలాంటి ఎన్ని చట్టాలు చేసినా కానీ ఏం చేసినా కానీ ఇవి జరుగుతూనే ఉంటాయి. అయితే ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ దీంట్లో ఒక వ్యక్తిని పట్టుకుని వీడే చేశా అంటున్నారు. కానీ ఫోరెన్సిక్ రిపోర్ట్ ప్రకారంగా 150 ml of semen ఉంది ఆవిడ దగ్గర. అంటే కనీసం 15-20 మంది అందులో ఉన్నారు, పాల్గొన్నారు. లేని పక్షంలో.
ఈరోజు మన దేశవ్యాప్తంగా ఐఎంఏ డాక్టర్స్ అందరూ స్ట్రైక్ చేయడం జరుగుతుంది. దీనికి కారణం కలకత్తాలో జరిగిన ఒక నీచమైన సంఘటన, ఒక హేయమైన సంఘటన, మానవాళి తలదించుకోవాల్సిన సంఘటన ఇది. ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో డ్యూటీ చేసిన తర్వాత ఆ అమ్మాయి వెళ్ళి పాపం వసతులు లేక సెమినార్ హాల్లో పడుకుంటే ఇంత నీచమైన సంఘటన జరిగింది. ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో చదువుకునే అమ్మాయికే ఇలాంటి పరిస్థితులు ఉంటే ఒక మారుమూల పిహెచ్సిలో చదువుకునే అమ్మాయిలకి, పనిచేసే అమ్మాయిలకి ఎలాంటి పరిస్థితి ఉంటుంది? వాళ్ళు ఏ ధైర్యంతో రేపు పొద్దున ఒక పిహెచ్సికి వెళ్ళి వాళ్ళు పని చేయగలుగుతారు? ఇది చాలా ఘోరమైన సంఘటన. And we are not happy with the investigations. No doctor is happy with the investigation protocol, what is going on. అమ్మాయి 6 గంటలకు చనిపోతే పేరెంట్స్కి 12 గంటలకు ఇన్ఫార్మ్ చేశారు.
6 గంటల వ్యవధి తర్వాత ఇన్ఫార్మ్ చేశారు. అది కూడా మీ అమ్మాయి సూసైడ్ చేసుకుందని ఇన్ఫార్మ్ చేశారు. ఎంత ఘోరం అది, ఎంత నీచం అసలు. అండ్ ఆ principal he's a like corrupt అని అందరూ చెప్తున్నారు, అందుకని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసినాక వన్ డేలో అంతకంటే పెద్ద మెడికల్ కాలేజ్లో పోస్టింగ్ ఇచ్చారు. What is happening in West Bengal? మేము ఏ పార్టీనో లేకపోతే ఇంక దేన్నో దూషించట్లేదు. మాకు ఫ్లాలెస్ ఇన్వెస్టిగేషన్ కావాలి, మాకు ఒక నమ్మకదగ్గమైన ఇన్వెస్టిగేషన్ కావాలి. దోషుల్ని కఠినంగా శిక్షించాలి. ఆ సెమినార్ హాల్ పక్కనే ఉన్న రూమ్ని పగలగొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఇప్పుడు? It indicates that you are erasing the evidences. అవన్నీ క్లియర్గా అర్థమవుతున్నాయి. But I don't know why there is no proper response from the state government or central government. దీన్ని వెంటనే, ఇంతమంది డాక్టర్లు రోడ్డు పైకి వచ్చాము, ఎంతమంది పేషెంట్స్ సఫర్ అవుతున్నారు అర్థం చేసుకోండి. అండ్ దయచేసి ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా ఒక న్యాయబద్ధంగా నీతిబద్ధంగా జరిగేలా చూడాలని మా అందరి డాక్టర్ల కోరిక. Thank you.
12 సంవత్సరాల క్రితం నిర్భయ జరిగింది. అప్పుడు అనుకున్నాం, అందరు రోడ్ల పైకి వచ్చారు, అందరూ మాట్లాడారు, క్యాండిల్ మార్చులు జరిగాయి, అన్నీ జరిగాయి. తర్వాత దాని నుంచి ఏం నేర్చుకున్నాం మనం? నెక్స్ట్ జరగకుండా ఉండాలి, నెక్స్ట్ ఏమి జరగద్దు అని, మహిళల మీద ఏం అరాచకాలు జరగద్దు అని అనుకున్నాం. కానీ ఇప్పుడు ఏం జరిగింది? మళ్ళీ అభయ. అలా ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు ఇలా జరుగుతుంది? మహిళల మీద ఎప్పుడు అరాచకాలు జరగాల్సిందేనా? ఇప్పుడు మారారా? ప్రజలందరూ మారాలి. ఒక డాక్టర్ మహిళనే అని కాదు, ప్రతి మహిళ ఇప్పుడు రోడ్ మీద 10 o'clock తిరగాలి అని అంటే భయపడుతుంది. ఇది ఎక్కడికి వెళ్తుంది? సమాజం ఎక్కడికి వెళ్తుంది? సమాజం నుంచి మీరు ఏం నేర్చుకుంటున్నారు? అందరికీ చెప్తున్నాను, అందరి people, every politician, every doctor, every human being నేర్చుకోవాల్సింది ఏంటంటే స్వేచ్ఛగా తిరగచ్చు, స్వేచ్ఛగా నేను ఇది చెయ్యొచ్చు అని ఉండాలి. అందరూ మారాలి మైండ్ సెట్. సో ఇక్కడ నుంచి అయినా ఈ అభయ జరిగింది, ఇక్కడ నుంచి అయినా వేరేది ఏమీ జరగకుండా చూడాలి. వెస్ట్ బెంగాల్ ఒక స్టేట్ గురించి చెప్పుకుంటున్నాం. నిన్న మొన్న తెలంగాణలో కూడా జరగచ్చు, నిన్న మొన్న ఏపీలో కూడా జరగచ్చు. కానీ వెస్ట్ బెంగాల్ బ్రూటలీ అంటే దానికంటే ఎక్కువ అరాచకంగా అయింది కాబట్టి మనం వెస్ట్ బెంగాల్ గురించి చెప్పుకుంటున్నాం. సో అవన్నీ మారాలి, అవన్నీ మైండ్ సెట్ మారాలి. కఠినంగా దోషులను శిక్షిస్తే, ఇప్పుడైనా దోషులను శిక్షిస్తే మున్ముందు మహిళలకు కానీ పిల్లలకు, చిన్న పిల్లలకు కానీ రక్షణ కలుగుతుంది. సో ఇప్పుడే తొందరగా ఇమీడియట్గా తీర్పు.
ఈరోజు ఐఎంఏ డాక్టర్స్ పిలుపు మేరకు Khammam chemist and druggist association తరపు నుంచి ప్రెసిడెంట్గా నేను, సెక్రటరీగా మా రాజారావు గారు, మా తోటి మిత్రులందరూ వారి సంఘీభావంగా మేము ర్యాలీలో పాల్గొని ఈ జరిగిన ఘటనని మానవ మృగాలు చేసిన అమానవీయమైన సంఘటనని దారుణంగా ఖండిస్తూ గవర్నమెంటు పాలకులు చేస్తున్న నిర్లక్ష్యానికి ప్రత్యక్ష సాక్ష్యం ఇది. గవర్నమెంట్ పవర్లో ఉండి వారి చేతకంతనాన్ని బట్టబయలు చేస్తూ సిబిఐ అప్పచెప్పిన కేసు ఎంత దారుణం అంటే, ఒక స్టేట్ గవర్నమెంటు ప్రజల్ని పాలించే విధానం, ఒక యంగ్ డాక్టర్, భవిష్యత్తున డాక్టర్ని దారుణాతి దారుణంగా మానభంగం చేసి చంపితే సామాన్య మానవుల పరిస్థితి ఏం కావాలి? ఇవాళ సామాన్య మానవులు ఎలా బతకాలి? వాళ్ళ రక్షణ ఏది? గవర్నమెంట్ రక్షణ ఇవ్వలేని పరిస్థితులు, దోషులను పట్టుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనికి డాక్టర్స్గా సంఘీభావంగా మేము కెమిస్ట్ సోదరులందరం కూడా సహకారం తెలుపుతున్నాము. Thank you అండి.
Khammam chemist and druggist association సందర్భంగా ఈరోజు డాక్టర్స్ యొక్క ఐఎంఏ వాళ్ళ పిలుపు మేరకు మా యొక్క అసోసియేషన్ నుంచి KHAMMAM టౌన్ అధ్యక్షులు శ్రీ పారుపల్లి రమేష్ గారు, సెక్రటరీగా నేను రాజారావు గారు, మరియు మా తోటి మిత్రులందరం ఈ ర్యాలీకి సంఘీభావంగా తెలపడం జరిగింది. డాక్టర్స్ అంటే దైవ సమానులు. అలాంటి డాక్టర్లకే రక్షణ లేకపోతే మానవ మృగాల వల్ల చాలా ఇది పరిస్థితి విషమ పరిస్థితి ఏర్పడుతుంది. డాక్టర్స్ లేకపోతే మనం ఈరోజు మనుగడ సాగించలేము. ప్రతి వాటికి డాక్టర్స్తోనే ముడిపడుతుంది మన యొక్క సమాజం. దీన్ని రాజకీయ పక్షాలు కూడా ఖండించి డాక్టర్లకి దోషులను శిక్షించాలని, డాక్టర్లకు రక్షణ కల్పించాలని, అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్.
ఇప్పుడు కలకత్తాలో ఒక మహిళా డాక్టర్పై జరిగిన ఈ సంఘటనల్ని దోషుల్ని కఠినంగా శిక్షించాలని, ఇక తెలంగాణలో కూడా డాక్టర్స్ ఐఎంఏ తరపున మీరు ఇంత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టడం చాలా అభినందనీయం. ఎక్కడైనా సరే ఒక మహిళలకు కానీ ఇలా అన్యాయం జరిగినప్పుడు వెంటనే స్పందించి KHAMMAM జిల్లాలో మీరు ఇంత భారీ ఎత్తున స్పందించి న్యాయం కోసం పోరాటం చాలా ఆనందకరం. మీ యొక్క ఆందోళన కార్యక్రమాన్ని చూసి సాటి మహిళలు అందరూ ఈరోజు భవిష్యత్తులో మహిళా డాక్టర్లు వీళ్ళందరూ ధైర్యంగా
దేవుడు అని అంటారు, మనుషులను పుట్టించిన వాడు దేవుడు అని చెప్పేసి అంటారు. అటువంటి దేవుడు పుట్టించిన మనుషులకి రిపేర్ చేసే వాళ్ళే డాక్టర్. కానీ ఇప్పుడు మనం డాక్టర్లను బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదే మనం ఇప్పుడు కనుక ట్రీట్మెంట్ చేయకపోతే చాలామంది ఎన్ని రకాల ఇబ్బంది పడతారో తెలియదు. అంటే మనం కూడా ఒక మెకానికే, కానీ మనుషులకి మెకానిక్. ఆ విషయాన్ని పబ్లిక్ అందరు గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు మనం బాధపడి రోడ్డు మీదకి వచ్చినాం, దీనివల్ల కొన్ని కోట్ల మంది వెయిట్ చేస్తూ ఉన్నారు మన కోసం. వాళ్ళ వల్ల చాలామంది ఎన్నో ఇబ్బందులు పడి, వాళ్ళు సెలవులు పెట్టుకొని ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడి.
Thankful for being here and standing with us. And sir, from PharmD Association, I am also supporting IMA also. Not only this, sir, further మీరు ఎలాంటి ఇనిషియేషన్ తీసుకున్నా మా PharmD association side నుంచి 100% సపోర్ట్ మీకు ఉంటుంది sir. We will stand together, will fight together till the victim get hang there. So thanks for giving this opportunity. Thank you so much.
ఫస్ట్ ఇక్కడ ఒక చైతన్యం కలిగిన వ్యక్తులు, మెడికల్ డిపార్ట్మెంట్ అందరికీ నా నమస్కారాలు. ఎందుకంటే ఈ సొసైటీలో ఫస్ట్ తల్లిదండ్రుల తర్వాత సొసైటీకి మంచి సేవాభావం కలిగింది మెడిసిన్ డిపార్ట్మెంటే. ఎందుకంటే పోయినసారి కరోనా రోజున మీరు ఎంత కష్టపడ్డారో మా ఎన్జిఓగా, మా సాటి వ్యక్తులుగా నేను చాలా సంతోషపడ్డాము. ప్రాణం పోసే శక్తి ఒక మెడిసిన్ వాళ్ళకే ఉంటుంది. అలాంటి మెడిసిన్ వాళ్ళకే రక్షణ లేకుండా వాళ్ళకి ఒక లేడీ అన్న స్వభావం వాళ్ళలో ఉండబట్టే ఇలాంటి ఎంత ఎదిగినా కూడా లేడీస్ని చులకన భావన చూడబట్టే ఇలాంటివి జరుగుతున్నాయని నా ఆలోచన.
మనం డాక్టర్లు కాబట్టి కేవలం పై పై పూత కాకుండా కాదేంటో చూసుకోవాలి. సమాజంలోనే దృక్పథంలోనే తేడా ఉంది. స్త్రీని ఒక వస్తువులాగా, స్త్రీని ఒక ఆటబొమ్మలాగా, స్త్రీ అంటే ఒక మనిషి కాదన్నట్టు చూసే భావజాలం మనలో ఇంకా ఉంది. దానివల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా పాతకాల బూజుపట్టినటువంటి స్త్రీకి స్వాతంత్రం ఉండకూడదు, స్త్రీ స్వాతంత్ర అర్హత అని ఉంటుంది చూడండి ఒక శ్లోకం. ఈ భావజాలంలో ఉండటం వల్ల స్త్రీని మనం ఇంకా గౌరవించట్లేదు సరిగా. దానివల్లే స్త్రీ అనేది ఒక పనిష్మెంట్కి ఉపయోగ వస్తువులా అవుతుంది, ఒక యాంగర్ని తీర్చుకునే వస్తువులా అవుతుంది. ఆ భావజాలం పోనంత వరకు కూడా ఇవి జరుగుతూనే ఉంటాయి. మనలో ఉన్న కొన్ని పనికిమాలిన లక్షణాలు కొన్ని ఉన్నాయి. దేశాలు వదిలిపెట్టినా కానీ కులాన్ని మర్చిపోవటం, ఈ స్త్రీ వివక్షలు, ఇలాంటివన్నీ మనం మారినంత వరకు కూడా స్త్రీకి రక్షణ ఎప్పుడూ ఉండదు. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక డ్యూటీలో ఉన్న వైద్యురాల మీద జరిగింది. అయితే ఇది ఒక
నా పేరు శృతి అండి. నేను మమతా మెడికల్ కాలేజ్‌లో ఇప్పుడు ఇంటర్న్‌షిప్ చేస్తున్నా. మనం I'm very happy to see the unity. అందరం వచ్చాము. కానీ ఒక సాడ్ కాజ్ కోసం వచ్చినందుకు చాలా బాధగా ఉంది. బట్ ఇప్పుడు నేను ఇక్కడ రావడానికి ఒక రీజన్ ఏంటంటే, I just want there's a small request అండి. నేను when I think about అసలు రేప్ అన్నది ఎందుకు జరుగుతది అని ఆలోచిస్తే, it is because it's just male dominance over females. Females weak అనుకుంటారో, I don't know what, అంటే ఫీమేల్స్ వీక్ అనుకుంటారు అనుకుంటా, but it is a act of dominance అనమాట. సో మనం ఒక
విద్యార్థిపై గ్యాంగ్ రేపు అత్యంత పాశవికంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా జరగటం చాలా బాధాకరం. అయితే ఇటువంటి సంఘటనలు ఒకటి కాదు, అప్పుడు నిర్భయ, దిశ చాలామంది మీద జరుగుతుంది. మరి ఈ సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి అనేది మనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ సంఘటనలు జరిగినప్పుడు మనం వస్తున్నాం, ప్రొటెస్ట్ చేస్తున్నాం, ఇంటికి పోతున్నాం. అంటే ఈ యొక్క సంఘటనలకి మెయిన్ అసలు ఎందుకు జరుగుతున్నాయి అనేది మనం ప్రభుత్వాలతో పాటు సమాజంగా మనం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎన్ని కఠిన చట్టాలైనా ఆగట్లేదు. చూసారా, యాసిడ్ దాడుల తర్వాత ఆగినాయా?
ఎటువైపు పోతుంది, ఏ విధంగా పోతుంది? Not only for మనం డిసీజెస్ని క్యూర్ చేయడమే కాదు, ఈ సమాజంలో ఉన్న చీడ పురుగుల్ని కూడా ఏరివేతలో మన వంతు భాగస్వామ్యమై ఈరోజు మీ యొక్క గొంతుని ప్రపంచానికి వినిపించేటట్టు, ఈ ప్రపంచంలో ఏం జరుగుతుంది, దాని యొక్క రివల్యూషనరీ ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి, మీ యొక్క గొంతుని ఈ రోజే కాదు మున్ముందుకి ఇంకా పెద్ద ఎత్తున భారీ ఎత్తున తీసుకెళ్లాలని నేను ఒక గాయకుణ్ణి, రచయితని కూడా. అందుకే చెప్తున్నా, దేశమును ప్రేమించమంటే అందరు చప్పట్లు కొట్టాలి, మీ చప్పట్లే నాకు మ్యూజిక్, ప్లీజ్. దేశమును ప్రేమించమంటే ఓరన్న దేశ సంపద మెక్కుతుండ్రే, మంచి.